సామెతలు గ్రంథము నాలుగు అధ్యాయం ఐదు వచనం. జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము, నా నోటి మాటలను మరువకుము, వాటి నుండి తొలగిపోకుము. చాలా హల్లెలూయా. పిల్లలు, ఇక్కడ పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథము నాలుగు అధ్యాయం ఐదో వచనం మనం చూసినప్పుడు, జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధిని సంపాదించుకొనుము, నా నోటి మాటలను మరువకుము, వాటి నుండి నువ్వు తొలగిపోకుము. హల్లెలూయా. మనం ఏం సంపాదించాలంటే జ్ఞానమును సంపాదించండి. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. అదే ఆ సామెతల గ్రంథం మూడు అధ్యాయము మనము పదమూడు వచనంలో మనం చూసినప్పుడు, జ్ఞానము సంపాదించువాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు, వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించడం మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానం పొందుట మేలు. చాలా హల్లెలూయా. పిల్లల, జ్ఞానము సంపాదించువాడు ధన్యుడు. హల్లెలూయా. ఎవరు ధన్యుడు అంటే జ్ఞానమును ఏమండి సంపాదించుకున్నవాడు ధన్యుడు అంట. ఎవరు ధన్యుడు అంటే అండి? ఏ జ్ఞానము సంపాదించుకుని మనము? లోక జ్ఞానమా? ఏ జ్ఞానం సంపాదించాలి పిల్లరా? ఏమండి, మనం ఏ జ్ఞానం సంపాదించాలంటే హల్లెలూయా, నువ్వు పిల్లరా లోక జ్ఞానం కాదు నువ్వు సంపాదించాల్సింది. హల్లెలూయా. లోక జ్ఞానం అంటే దెయ్యముల వంటి జ్ఞానం అంటే అది. ఏ జ్ఞానం అంటాం అది? లోక జ్ఞానం. ఏ జ్ఞానం అది? అది దెయ్యముల వంటి జ్ఞానము. మనం ఏ జ్ఞానం సంపాదించాలంటే పిల్లరా పరలోక సంబంధమైన జ్ఞానం సంపాదించుకోవాలి. దేవుని మహిమ కలుగును గాక. పిల్లరా, దేవుని గూర్చిన జ్ఞానం నువ్వు కలిగి ఉండాలి. పరిశుద్ధ గ్రంథమును గూర్చిన జ్ఞానం నువ్వు కలిగి ఉండాలి. హల్లెలూయా, మహిమ కలుగును గాక. ఈ జీవవాక్యము, ఈ పరిశుద్ధ వాక్యము పిల్లరా దేవుని యొక్క ఔన్నత్యము, దేవుని యొక్క మహాప్రభావం గూర్చినటువంటి ఈ యొక్క బలమైనటువంటి పరిశుద్ధ గ్రంథము, దేవుని వాక్యము గూర్చిన జ్ఞానమును నువ్వు కలిగి ఉండే బిడ్డగా ఉండాలి. హల్లెలూయా, మహిమ కలుగును గాక. ఏం సంపాదించాలి మనం? రెండోది కానీ జ్ఞానం సంపాదించాలంటే. హల్లెలూయా. ఎలా వద్దు జ్ఞానం నీకు? జ్ఞానం లేక ప్రజలు నశించిపోతున్నారంటండి. ఏం లేకంటమ్మా? జ్ఞానం లేకుండా ప్రజలు ఏమైపోతున్నారు? నశించిపోతున్నారు. దేవుని గూర్చిన జ్ఞానం నీకు, దేవుని బిడ్డగా, దేవుని విశ్వాసగా నీవు ఉన్నప్పుడు, దేవుని యందు నమ్మికించిన బిడ్డగా, రక్షణ పొందిన బిడ్డగా, ప్రభువులో కొనసాగుతున్న బిడ్డగా నువ్వు లోకంలో ఉన్నప్పుడు నువ్వేం కలిగి ఉండాలంటే, ఆయన అంటున్నాడు ఇక్కడ పిల్లరా, వెండి సంపాదించడం అంటే జ్ఞానం సంపాదించడం మేలు. హల్లెలూయా. ఒక దేవుని బిడ్డగా నీ పిల్లరా నీకు ఏది నీకు మేలు కలగజేస్తుంది అంటే హల్లెలూయా వెండి కాదంటండి, అపరంజి కాదంట పిల్లరా. ఆయన అంటున్నాడు ఇక్కడ, నీకు ఏది పిల్లర నీకు మేలు కలగజేద్దండి పిల్లరా, మహిమగలను గాక. ఏది మేలుకరమైన మార్గంలో నిన్ను నడిపిస్తుంది అంటే పరిశుద్ధ గ్రంథంలో చక్కటి మాట చలవిస్తుందండి. ఏమంటే జ్ఞానమును ఏమంటే సంపాదించి నరుడు ధన్యుడు అంటండి, మహిమ కలుగును గాక.
నీ జీవితంలో ఈ క్రైస్తవ నీ భక్తి జీవితంలో దేవునిలో నువ్వు దినదినము కూడా ఎదుగుతూ పిల్లరా ఆయన సన్నిధిలో నమ్మకమైన బిడ్డగా క్రమమైన ఏమంటే విధానంలో కలిగి ఉండాలంటే, దేవుని గొప్ప ఆశీర్వాదం నువ్వు రుచి చూడాలంటే, దేవుని గురించిన జ్ఞానం నువ్వు కలిగి ఉండాలంటే చెప్పండి అందరు కూడా, ఏ జ్ఞానం కలిగి ఉండాలంటమ్మా? దేవుని గురించిన జ్ఞానము, దేవుని యొక్క మహిమను గురించిన జ్ఞానము నువ్వు కలిగి ఉండాలి. హల్లెలూయా. వెండిని సంపాదించడం అంటే జ్ఞానం సంపాదించటం మేలు, అపరంజిని సంపాదించటం అంటే జ్ఞాన లాభం నందుట మేలు. హల్లెలూయా. ఏం కావాలి మీకంటండి? జ్ఞానం కలిగి ఉండాలి మనం. ఏ జ్ఞానం పిల్లలు ఏం చెప్పాను? ఏ జ్ఞానము? లోక జ్ఞానం కాదు, దేవుని జ్ఞానం. ఎలాగొద్ది జ్ఞానము? లోకంలో తిరిగితే మనకి జ్ఞానం రాదని పరిశుద్ధ గ్రంథంలో దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుని సన్నిధిలో పిల్లల దేవుని మాటలు విన్నప్పుడు, దేవుని కార్యాలు పిల్లలను చూస్తూ ఉన్నప్పుడు మహిమ కలుగును గాక. ఏమంటే దేవుని జ్ఞానం పొందుకుంటాం, మహిమ కలుగును గాక. ఏమంటే జ్ఞానము నువ్వు కొద్దుగా ఉన్న వెడల అది ఎవరిని అడగాలంటే మనము యెహోవాను అడగవలెను. హల్లెలూయా. ఈ జ్ఞానము కొదువుగా ఉండిన ఎడల అది యెహోవాను అడగండి, ఆయన మీకు పిల్లల ధారాళంగా దేవుడు జ్ఞానం దయచేస్తారంటండి. హల్లెలూయా. మహిమ కలుగును గాక. ఎవరిని అడగాలంటే మనం అంటండి, ఏమండి మా జ్ఞానం వాడుకో, మీ పిల్లల కోసం ప్రార్థన చేయండి. ప్రభు పిల్లలకి ఏం చేయండి? జ్ఞానం వేయండి అయ్యా. మీ విశ్వాసంలో నుండి, మీ భక్తిలో నుంచి పిల్లరా ఉన్నట్లు మేము వెనక జారిపోకున్నట్లు పిల్లలు, నీ భక్తిలో నుంచి పిల్లరా అయ్యా మేము దిగజారిపోకున్నట్లు జ్ఞానం మాకు ఏం చేయండి దయచేయండి. మీరు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. జ్ఞానం సంపాదించాలా. రెండోది ఏం కావాలి సంపాదించినట్టమ్మా? ఆ జ్ఞానం అంటే నిన్ను నశించిపోకుండా కాపాడుతుంట. హల్లెలూయా.